హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో వచ్చేసి ఏపీ ముఖ్యమంత్రి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో సీఎం Jagane గెలుస్తారని అయితే అంటున్నారు. ఎవరు అంటున్నారంటే నరేంద్ర మోడీ గారు అంటున్నారు. సో ఎందుకు అంటున్నారు ఏమిటన్న పూర్తి వివరాలు ఈ వీడియోలో ఉన్నాయి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఏపీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఇరకాటన పెట్టడంపై బీజేపీ జాతీయ నాయకత్వం పునరాలోచనలో అయితే పడిందండి. సో నాలుగు వందల పార్లమెంట్ సీట్లను గెలవడంపై లక్ష్యంగా అయితే బీజేపీ గొప్పలు చెప్పుకుంటున్నప్పటికీ ఆ రకమైన రాజకీయ వాతావరణం కనిపించలేదని కేంద్ర నిఘా వర్గాలు ఆ పార్టీ అధిష్టానానికి వేదికలు నివేదికలు సమర్పించినట్టు తెలుస్తోంది. దీంతో సొంతంగా అధికారంలోకి వచ్చే అవకాశాలు రోజు రోజుకు సన్నగిల్లిపోతున్నాయన్న ప్రచారం విస్తృతంగా సాగుతోంది. ఈ నేపథ్యంలో కేంద్రంలో అధికారంలోకి రావాలి అంటే ప్రాంతీయ పార్టీల మద్దతు అవసరమని బీజేపీ జాతీయ నాయకత్వం అంచనాకు వచ్చినట్లు తెలిసింది. ఏపీలో కేవలం వ్యవస్థల మద్దతు కోసమే బీజేపీతో టీడీపీ జనసేన పొత్తు పెట్టుకున్న సంగతి తెలిసిందే. కానీ బీజేపీ నుంచి ఆశించిన స్థాయిలో మద్దతు అనేది అసంతృప్తిగానే ఉంది. సో అసంతృప్తి టీడీపీ జనసేన నేతల్లో అయితే ఈ విధంగా అసంతృప్తే కలు కనిపిస్తోంది అని చెప్పొచ్చు. సో బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల మైనార్టీ దళిత ఓటర్లను పోగొట్టుకుంటామని తెలిసినా కూడా ముందుకెళ్ళామని, కానీ ఆ నష్టాన్ని భర్తీ చేసేలా కేంద్రంలో అధికారం చెలాయిస్తున్న మోడీ సర్కారు నుంచి లభించలేదని టీడీపీ జనసేన నాయకులు ఆఫ్ the record అయితే మాటల్లో వినిపిస్తున్నారు. అసలేం జరుగుతోంది? టీడీపీ జనసేన నేతలు ఢిల్లీ స్థాయిలో ఆరా తీయగా షాకింగ్ విషయాలు తెలిసినట్లు తెలిసొచ్చినట్లు అయితే చెప్తున్నారండి. జాతీయ స్థాయిలో బీజేపీకి సొంతంగా ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశాలు సన్నగిల్లటం వల్లే ఆ పార్టీ అగ్రనేతలు విషద్వేషపూరిత విద్వేషపూరిత కామెంట్స్ చేస్తున్నారని గుర్తు చేయడం విశేషం. అందుకే వైసీపీ లాంటి ప్రాంతీయ పార్టీలను దూరం చేసుకునేలా వ్యవహరించవద్దని నిర్ణయానికి వచ్చినట్లయితే చెబుతున్నారు. ఏపీ డీజీపీ ఎస్ మార్పు కోసమైతే కేంద్ర ప్రభుత్వ పెద్దలు టీడీపీ, ఏపీ జే బీజేపీ జనసేన నేతలు ఎంతగా ఒత్తిడి తెస్తున్నా పట్టించుకోవడం లేదని బలమైన కారణం ఉందనే ప్రచారం జరుగుతోంది. చంద్రబాబు నాయుడు నమ్మదగ్గ నాయకుడు కాదని, కానీ జగన్ మోసం మోసగి మోసగించే వ్యక్తి కాదని బీజేపీ పెద్దల అభిప్రాయం. ఎన్నికల కోసం జగన్ను ఇబ్బంది పెట్టి టీడీపీని నెత్తిన పెట్టుకుంటే బాబు కీలకమైన సమయంలో హ్యాండ్ ఇస్తారని బీజేపీ అగ్రనేతలు అనుకుంటున్నారని తెలిసింది. కేవలం జాతీయ స్థాయిలోనే బీజేపీ అధికారంలో ఉండటం వల్లే పొత్తు కుదర్ కుదుర్చుకున్నారే తప్ప అభిమానంతో కాదని గుర్తు చేస్తున్నారని సమాచారం. ఈ నేపథ్యంలో జగన్కు నష్టం కలిగించేలా కూటమి నేతలు కోరుకుంటున్నట్టు వ్యవహరించకూడదనేది బీజేపీ జాతీయ నాయకత్వం ఆలోచన అయితే చెబుతూ ఉన్నారు.